తమిళ తారల మధ్య తారాస్థాయి వివాదం Dhanush versus Nayanthara. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. తమిళ చిత్రసీమలో ప్రముఖులు అయిన ధనుష్ మరియు నయనతార ఇద్దరు తమ అద్భుత నటనతో ప్రేక్షకులను అలరించారు. అయితే ఇటీవల వీరి మధ్య జరిగిన వివాదం ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. ఈ వివాదం Naanum Rowdy Dhaan అనే చిత్రానికి సంబంధించి పాత సందర్భాలను తెరపైకి తెస్తూ నయనతార విఘ్నేష్ శివన్ ప్రేమ కథను వెబ్ సిరీస్ రూపంలో ప్రజలకు పరిచయం చేయడానికి ప్రయత్నించినప్పుడు మొదలైంది. ధనుష్ మరియు నయనతార తమ కెరీర్లో పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. కానీ వీరి వ్యక్తిగత వ్యవహారాలు బహిరంగంగా మారడంతో అభిమానుల మధ్య విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదం తమిళ సినీ పరిశ్రమపై ప్రభావం చూపడమే కాకుండా కోర్టు వరకు వెళ్లే అవకాశాలను సృష్టించింది. ఈ వివాదంలో ప్రధానంగా నయనతార ధనుష్ పై చేసిన ఆరోపణలు, ధనుష్ సమర్థన, అభిమానుల మద్దతు మరియు పరిశ్రమలో దీని ప్రభావం ప్రధాన అంశాలు. దీనికి సంబంధించిన వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుష్ నయనతార యాక్ట్ చేసిన సినిమా యారడి నీ మోహిని రెండు వేల ఎనిమిదిలో ప్రేమ కథా చిత్రంగా ప్రజల మన్నన పొందిన ఈ చిత్రం వీరి కెమిస్ట్రీకి మంచి గుర్తింపు తీసుకువచ్చింది. నయనతార తన ఇన్స్టాగ్రామ్ లేఖలో ధనుష్ తీరుని ప్రశ్నించారు. Naanum Rowdy Dhaan చిత్రంలోని పాటలు, దృశ్యాలను వాడటానికి NOC అవసరమై ధనుష్ ఇచ్చే నిబంధనలు వివాదానికి దారితీశాయి. ధనుష్ దీనిని కేవలం వ్యాపార ప్రక్రియగా పేర్కొనగా నయనతార అది వ్యక్తిగత దాడిగా భావించారు. నయనతార తన documentary Nayanthara beyond the ఫెయిరీటేల్లో Naanum Rowdy Dhaan చిత్రంలోని మూడు సెకండ్ల Behind the Scenes వీడియోను ఉపయోగించడంపై ధనుష్ పది కోట్ల కాపీరైట్ కేసు నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఆమె ఓ బహిరంగ లేఖను విడుదల చేశారు. ఈ లేఖలో ఆమె ధనుష్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఈ వీడియోలో నయనతార విడుదల చేసిన లేఖను ఒకసారి చూద్దాం. లేఖలో నయనతార పేర్కొన్న ముఖ్యాంశాలు: మీరు మీ తండ్రి, సోదరుడి సహాయంతో చిత్ర పరిశ్రమలోకి వచ్చి మంచి గుర్తింపు పొందారు. కానీ నేను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా నా కష్టంతో ఈ స్థాయికి చేరుకున్నాను.
నా డాక్యుమెంటరీ కోసం నా అభిమానులు, శ్రేయోభిలాషులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రాజెక్టు వెనుక చాలా మంది కృషి ఉంది. Naanum Rowdy Dhaan చిత్రంలోని క్లిప్స్ను ఉపయోగించడానికి అనుమతి కోరినప్పటికీ మీరు నిరాకరించారు. కేవలం మూడు సెకండ్ల Behind the Scenes క్లిప్ను మాత్రమే ఉపయోగించాం. దానికి కూడా మీరు పది కోట్ల కాపీరైట్ కేసు వేశారు. మీరు నాపై పగతో ఈ చర్యలు తీసుకున్నారు. ఇది మీ స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ లేఖ ద్వారా నయనతార ధనుష్ పై తన అసంతృప్తిని వ్యక్తపరిచారు. ఈ వివాదం తమిళ సినీ పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీసింది. అభిమానుల స్పందన. ధనుష్ అభిమానులు ఈ వివాదాన్ని సరళంగా తీసుకుంటూ వ్యాపార ప్రక్రియగానే చూస్తున్నారు. నయనతార అభిమానులు ఆమెకు మద్దతుగా నిలుస్తూ ధనుష్ తీరు తగదని అంటున్నారు. నయనతార అభిమానులు ఈ వివాదంపై బలమైన స్పందనను వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా వారి అభిప్రాయాలు నయనతారను సమర్థించే విధంగా ఉన్నాయి. సోషల్ మీడియా ఉద్యమం. నయనతారకు మద్దతుగా హ్యాష్ ట్యాగ్ స్టాండ్ విత్ నయనతార అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఆమె మీద ధనుష్ చేసిన వ్యవహారం అనవసరమని, ఆమెకు న్యాయం జరిగే వరకు నిలబడతామని ప్రకటిస్తున్నారు. ధనుష్ పై విమర్శలు. ధనుష్ గతంలో ఇతర నటీమణులతో కూడా ఇటువంటి వివాదాల్లో చిక్కుకున్నాడని గుర్తు చేస్తూ ఇది నిరంతరంగా జరుగుతుందనే వాదన చేస్తున్నారు. వ్యక్తిగత జీవితాన్ని వివాదంలోకి తేవడం, వాణిజ్య ప్రయోజనాల కోసం నయనతార ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం చేశాడని ఆరోపిస్తున్నారు. నయనతారకు ప్రశంసలు. నయనతార ధైర్యంగా తన అభిప్రాయాన్ని తెలియజేయడం అభిమానుల మధ్య ఆమె గౌరవాన్ని పెంచిందని వారు అభిప్రాయపడుతున్నారు. ఆమె తన దీర్ఘమైన కెరీర్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. అయితే ఈ వివాదాన్ని కూడా విజయవంతంగా ఎదుర్కొని మరింత బలంగా ముందుకు సాగుతుందని అందరూ ఆశాభావంతో ఉన్నారు. ధనుష్ అభిమానులు ఈ వివాదంపై ధనుష్కు మద్దతుగా నిలుస్తున్నారు. వారి స్పందనలు ప్రధానంగా ఈ విధంగా ఉన్నాయి. చట్టపరమైన హక్కులపై మద్దతు. Naanum Rowdy Dhaan చిత్రానికి సంబంధించిన హక్కులు ధనుష్ దగ్గరే ఉన్నాయని, అవి కాపాడటానికి ఆయన తీసుకున్న చర్యలు సరికొత్త నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయని అభిమానులు పేర్కొంటున్నారు. నిర్మాతగా ధనుష్ తన హక్కులను రక్షించడం కేవలం చట్టపరమైన చర్య అని వారు భావిస్తున్నారు.
నయనతారపై విమర్శలు. నయనతార సరైన అనుమతి తీసుకోకుండా సినిమా క్లిప్లు ఉపయోగించడం పద్ధతి కాదని, ఇది ప్రొఫెషనల్ ప్రోటోకాల్కు విరుద్ధమని అభిమానులు అంటున్నారు. ధనుష్ తీసుకున్న చర్యలు సరైనవే అని, ఆమె తప్పుదోవలో నడుస్తుందని అభిప్రాయపడుతున్నారు. వృత్తిపరమైన నిబంధనలు. ఈ వివాదం వ్యక్తిగతం కాదని, ఇది సినిమా పరిశ్రమలో వృత్తిపరమైన నిబంధనలను గౌరవించడం కోసమేనని వారు తెలియజేస్తున్నారు. ధనుష్ తన కెరీర్లో ఎప్పుడూ నైతిక విలువలను పాటిస్తాడని, ఆయన తీరు తప్పు కాదని అభివర్ణిస్తున్నారు. పరిష్కారంపై ఆశ. ధనుష్కు మద్దతు తెలిపిన కొంతమంది అభిమానులు ఈ వివాదం మరింత తీవ్రం కాకుండా ఇద్దరి మధ్య సఖ్యంగా పరిష్కారం అవ్వాలని కోరుతున్నారు. నయనతార మరియు ధనుష్ ఇద్దరూ తమిళ చిత్ర పరిశ్రమకు అద్భుతమైన సేవలు అందించారని, ఈ వివాదం వల్ల పరిశ్రమపై చెడు ప్రభావాలు పడకుండా ఉండాలని వారు కోరుకుంటున్నారు. నయనతార మరియు విఘ్నేష్ శివన్ వివాహానికి సంబంధించిన Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీలో రెండు వేల పదిహేనులో విడుదలైన Naanum Rowdy Dhaan చిత్రంలోని మూడు సెకండ్ల క్లిప్ను ఉపయోగించారు. ఈ చిత్రానికి నిర్మాతగా ఉన్న ధనుష్ తన అనుమతి లేకుండా ఈ క్లిప్ని ఉపయోగించారని కాపీరైట్ హక్కుల ఉల్లంఘనగా భావించి నయనతారకు పది కోట్ల నష్టపరిహారం కోరుతూ లీగల్ నోటీసులు పంపించారు. ధనుష్ పంపిన నోటీసులకు ప్రతిస్పందనగా నయనతార ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ లెటర్ ద్వారా ధనుష్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఆమె లేఖలో ధనుష్ తనపై ఈర్ష్యతో వ్యవహరిస్తున్నారని, అతని ప్రవర్తన అల్పబుద్ధిగా ఉందని ఆరోపించారు. నయనతార లేఖకు ప్రతిస్పందనగా ధనుష్ తన లాయర్ ద్వారా మరో నోటీసు పంపించారు. ఈ నోటీసులో నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న డాక్యుమెంటరీలోని వివాదాస్పద క్లిప్ను ఇరవై నాలుగు గంటల్లో తొలగించకపోతే పది కోట్ల నష్టపరిహారం కోసం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితి. ఈ వివాదం ఇంకా పరిష్కారానికి రాలేదు. ఇరు పక్షాల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ వివాదం కోర్టు వరకు వెళ్లే అవకాశాలు ఉన్నాయని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.